Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా లేదా అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా, రీయూనియన్ అవుతుందా? ఓకే, the devil డెఫినెట్గా అవుతుందండి. The the lovers, strength. Okay, ఎక్కడైతే మీ పర్సన్ టాక్సిక్ రిలేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారో ద స్ట్రెంగ్త్లోకి వచ్చి తను ఆ టాక్సిక్ రిలేషన్ని ఎండ్ చేస్తారు. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది. తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు. ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేస్తారు. ఓకే, స్ట్రెంగ్త్లోకి వచ్చి ఎక్కడైతే టాక్సిక్ ఎనర్జీలో తను స్టక్ అయి ఉన్నారో ఆ టాక్సిక్ ఎనర్జీని ఎండ్ చేస్తారు. అండ్ అప్పుడు మీ రిలేషన్లో డెఫినెట్గా రీయూనియన్ జరుగుతుంది, రీస్టార్ట్ జరుగుతుంది. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు. ఓకే.